అర్జున్ సర్కార్గా మారిపోయినట్టే. బట్ అది ఎవ్రీ ఫిల్మ్కి ఒక ప్రాసెస్ ఉంటుందండి. అది ఈవెన్ అంటే ఇది జస్ట్ because violent cinema అని కాదు, ఒక హాయ్ నాన్నకి దానికి ఉండే ప్రాసెస్ దానికి ఉంటుంది, ఒక హిట్కి దానికి ఉండే ప్రాసెస్ దానికి ఉంటుంది. And everything as an artist I enjoy any process. అది మీ మీరు కానీ ప్రేక్షకులు కానీ జా దాన్ని ఒక జానర్ లాగా డిఫరెంట్గా చూడొచ్చు, కానీ నాకు నా నాకు సంబంధించినంత వరకు అదొక పాత్ర. ఆ పాత్రని ఎంతగా నేను అర్థం చేసుకుంటే అంత బెటర్ పర్ఫామ్ చేయగలను కాబట్టి I try my best అంతే.
నాని గారు, ట్రైలర్లో మీరు ఒక డైలాగ్ వేశారు సార్, అంటే you can't survive here అంటే నా కెరియర్ బిగినింగ్ నుంచి ఈ మాట వింటున్నాను అన్నారు. ఎవరన్నారు సార్ మీతో ఆ మాట? మీ పర్సనల్ అనుకోవచ్చు.
ఆ అమ్మాయి అంది, మీరు విన్నారు కదా.
No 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 real లైఫ్లో నేను అంటుంది.
రియల్ లైఫ్లోనే రియల్ లైఫ్లో అన్నారని మీకు ఎవరు చెప్పారు?
అది మీ పర్సనల్ కొంచెం అలా తీసుకున్నారేమో అనిపించింది. అంటే మీ మీ అంటే మీ కెరియర్ ఫస్ట్ నుంచి చూస్తున్నాం కాబట్టి.
మనందరికీ నువ్వు బట్ అందరికీ రిలేటబుల్ డైలాగు I'm sure. నాకు నాకని కాదు కానీ ఎనీబడి ఇప్పుడు సి ఫర్ ఎగ్జ ఇప్పుడు మనం నమ్ నమ్మే జనరేషన్ కంటే డౌట్ పడే జనరేషన్ ఇది, అవునా?
ఎస్ ఎస్
అందరినీ, నన్నే కాదు ఎవరినైనా సరే. అండ్ ఎస్పెషలీ పర్టికులర్గా చాలా ఒక ఏమంటారు ఒక ఒక కన్విక్షన్తో పనిచేసే వాళ్ళని ఎక్కువ డౌట్ పడతారు.
అంటే నేను ఎందుకు అడిగానంటే సార్, మీరు దసరాకు ముందు మీరు వేరు, దసరా అనేది ఒక ఛాలెంజ్ తీసుకొని చేశారు.
యా,
ఇప్పుడు దసరా తర్వాత మొన్న ఒక గ్లిమ్స్ వదిలారు ప్యారడైజ్కి, అది నెక్స్ట్ లెవెల్. అంటే ఒక గ్లిమ్స్తోనే ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు కదా, అందుకని నేను అడిగాను. అంటే మోర్ మీ పర్సనల్గా ఏమన్నా అలా.
అదే అదేం లేదండి, బట్ అందరికీ అందరికీ రిలేట్ అది <clears throat> చాలా రిలేట్ అయ్యి ఎంజాయ్ చేస్తున్నారు. So we are happy.
Nani గారు, నాని గారు ఇక్కడ సార్. నాని గారు sir, first of all trailer చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సో వైలెన్స్ కోరుకునే ఆడియన్స్ ఎంత ఉంటారో వాళ్ళందరూ చూడడానికి ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు. చాలా ఇంట్రెస్ట్గా కట్ చేశారు. అయితే నాని నుంచి ఇలాంటి వైలెన్స్ సినిమా వస్తుందనేది టీజర్ నుంచి చూపి రుచి చూపించారు, కానీ ట్రైలర్లో ఇంకా ఎంత తీవ్రత ఉంటుందనేది చూపించగలిగారు. కానీ బయట సొసైటీలో మంచి తీసుకునే వాళ్ళు ఎంత ఉన్నారో చెడు తీసుకునే వాళ్ళు కూడా అంతే తయారవుతున్నారు. ఒక ఇప్పుడు డిపార్ట్మెంట్లో ఒక పోలీస్ ఆఫీసర్గా అర్జున్ సర్కార్ క్యారెక్టర్ చేశారు కాబట్టి చెప్తున్నాను. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్, ఒక సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి తన వైఫ్ని ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడకబెట్టే స్థాయికి సినిమా చూసి ఆ ఎఫెక్ట్తో అలా చేయడం జరిగింది నేరాలు అనేది. సో సినిమా ఎంత ఎంటర్టైన్ ఇవ్వాలనుకున్నా ఇలాంటి వైలెన్స్ సొసైటీలో ఎలా తీసుకెళ్తుంది ఈ మూవీ? ఆడియన్ని ఆడియన్ ప్రో థాట్ ప్రాసెస్ని ఏ విధంగా మారుస్తుంది? అంటే ఇన్స్టెంట్ మీరు ఎమోషనల్గా తీసుకెళ్లారు, దానికి తగ్గ వైలెన్స్ ఉంది, ఎమోషన్ ఉందని చెప్తున్నారు. ఆఫ్టర్ that ఇది ఎలా ఉండబోతుంది?
మనకంటే ఎక్స్ట్రీమ్లీ వైలెంట్ సినిమాలు తీసే దేశాల్లో మనకంటే చాలా తక్కువ క్రైమ్ రేట్ ఉందండి. అండ్ అది it is there on Google, మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే చాలా అది దీనికి పదింతల వైలెంట్ సినిమాలు తీసే దేశాల్లో క్రైమ్ రేట్ మనకంటే చాలా తక్కువ ఉంది. సినిమాలు చేయవండి, అది మన బుద్ధి సరిగ్గా ఉండాలి ఏ విషయంలో అయినా సరే. అండ్ సినిమాలో మన ఏ మీరు ఓవరాల్గా నేర్చుకోవాల్సింది ఏంటి, చెడు చేసిన వాళ్ళందరూ తప్పు చేసిన వాళ్ళందరూ are having a bad finish in the film. ధర్మం కోసం నిలబడినాడే కదా చివరికి గెలుస్తుంది. అలా అయితే మంచి మై అసలు సినిమా అన్నది it is obviously we have a responsibility, and ఆ రెస్పాన్సిబిలిటీ మేము అది ఎంత అప్లై చేసామన్నది మీకు రేపు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది. బట్ వైలెన్స్ చూపించేస్తేనే సొసైటీ పాడైపోతుంది అనుకుంటే then మీ మీకు there are lot of other films. ఇది ఒక జానర్ ఫిలిం ఇది కనీసం, because దీనికి దీనికి cry it's a crime thriller, దీంట్లో వైలెన్స్ తప్పదు. బట్ చాలాసార్లు అవసరం లేని చోట కూడా చేస్తాం, అది మేబీ దాన్ని అడ్రస్ చేయాలి మనం.
అంటే కొన్ని క్రైమ్ అంటే కొన్ని క్రైమ్ కేసెస్లో ఇన్వెస్టిగేట్ పార్ట్లో సినిమాలు కూడా క్రైమ్కి దోహదపడుతున్నాయి. సినిమా పేర్లను డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్లో ఈ సినిమా చూసి ఇతను ఇలా చేశాడనేది డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో కూడా బయటపడుతుంది. సో అ- అట్లాంటి సందర్భంలో అంటే నాని నుంచి ఇలాంటి ఎక్స్పెక్ట్ చేయం, బట్ ఇలాంటి సినిమా వస్తున్నప్పుడు ఆ లిస్ట్లో ఈ సినిమా పేరుంటే బాగోదు కదా అనిపిస్తుంది.
ఇక అది వాడెవడో సినిమా చూసి ఏదో చేశాడని చెప్పి మనం ఏం చేస్తామండి. It's it's అది ఒక ఇండివిజువల్ వీక్నెస్ అది. దాన్ని మన అది వాళ్ళు ఎతుక్కునే రీజన్ అది. బేసిక్గా లోపల ఒక క్రిమినల్ ఉన్నాడు అనుకోండి, ఆ క్రిమినల్ అన్న క్వాలిటీ అది ఎలాగైనా బయటకు వస్తుంది. అదేంటంటే వాడికి ఏదో ఒక రీజన్ వంక కావాలంతే, వాడు వెతుక్కునే వంక అది తప్పితే సినిమా చూడటం వల్ల వాడు అలా చేశాడు అన్నది అసలు ఆ పూర్తి అబద్ధం అది.
యా, నానిగారు ఇక్కడ ఆ, ఇటండి నానిగారు.
సార్ నాని గారు, సతీష్ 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 కంటిన్యూ సతీష్ గారు కంటిన్యూషన్ క్వశ్చన్.
రామా.
సూక్ష్మదర్శిని అని ఒక వెబ్ సిరీస్, వెబ్ ఫిలిం వచ్చింది. దాన్ని చూసి హైదరాబాద్లో సేమ్ కుక్కర్లో మర్డర్ చేశాడు యాజ్ it is. అట్లా వైలెన్స్ పెరిగిందనే యాంగిల్లో మాట్లాడాడు.
అది దానికి మనం ఏం చేయలేమంటున్నాను. ఇంట్రెస్టింగ్ న్యూస్ మీరు చెప్పింది నాకు కూడా తెలియదు అసలు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు న్యాచురల్ స్టార్ కాస్త ఇప్పుడు మాకు నేషనల్ స్టార్ లాగా కనిపిస్తున్నారు. ఎందుకంటే న్యాచురల్ స్టార్కి మా పక్కన ఉండే స్టార్ ఇప్పుడు నేషనల్ స్టార్ లాగా కనిపిస్తున్నారు క్రైమ్ అన్నట్లు చూస్తూ ఉంటే.
నేను మీ ఇష్టం వచ్చిన ట్యాక్స్ పెట్టుకుంటే వెళ్ళిపోండి, నేనైతే నా సినిమాలు నేను చేసుకుంటూ వెళ్ళిపోతా. Yeah,
Good sir. Last one month back Court సినిమాకి ఒకే డైలాగ్ వాడారు మీరు, నాకు ఈ కోర్టు సినిమా నచ్చకపోతే మీరు హిట్ చూడొద్దు అని.
thank you.
ఇప్పుడు ఈ సినిమా కూడా డైలాగ్ వాడుతున్నారు.
ఇప్పుడు ఈ సినిమాకి వాడితే నా నెక్స్ట్ సినిమాకి నేను ప్రొడ్యూసర్ని కాదండి.
అంటే ఈ సంవత్సరం లేకనే.
నన్ను నేను తాకట్టు పెట్టుకోగలను కానీ వాళ్ళని ఎవరినో తాకట్టు ఎలా పెడతాను. బట్ ఈ హిట్ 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 త్రీ లాంటి ఒక రేసీ థ్రిల్లర్ అండ్ ఒక ఇలాంటి ఒక జానర్, ఇలాంటి violence if narrated well, if told well, మీకు నచ్చే, మీరు కనుక దాని దా అలాంటి సినిమాలు ఎంజాయ్ చేసే ఆడియన్స్ అయితే మే ఫస్ట్కి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ మీల్స్, మీకు ఒక థియే కొత్త థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ తెలుగులో. మీ కనుక నేను చెప్పింది కరెక్ట్ కాదనిపిస్తే ఏం చెప్పను, ఎవరిని తాకట్టు పెడదాం.
నెక్స్ట్ టైం Nani నమ్మకండి, అంతే.
సూపర్.
యా, అంతకంటే ఏముంటుంది? యా.
యా.
హాయ్ Nani గారు, this is Prajavani from Tag Telugu. Sir, మీ లాఠీ చూశాను నేను. సర్కార్ నేమ్ పక్కన ఒక నెంబర్ ఉంది, ఆ నెంబర్ ఏంటి సార్?
వాడు బ్యాచ్ నెంబర్ అండి. యా, ట్రైనింగ్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు వాడి చెక్కుకున్న బ్యాచ్ నెంబర్ బేసిక్గా.
ఈ మూవీలో మీకు బాగా కనెక్ట్ అయిన ఆ, అంశం ఏంటి?
నాకు యాక్చువల్లీ ఫస్ట్ టైం శైలేష్ వచ్చి ఈ ఐడియా చెప్పినప్పుడు ఆ, ఏ బీట్ పాయింట్ కూడా నేను చూసిన ఒక ఆ, మన ఎలా చెప్తారు, ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని ఇచ్చిందండి. అంటే వింటుంటే నాకు కొత్తగా అనిపించింది. ఆ, అంటే మనం తెలుగులో కానీ మామూలుగా ఇలాంటి అసలు ఇలాంటి ఈ స్టైల్ ఆఫ్ ఈ డైరెక్షన్లో వెళ్ళామే. అండ్ ఆల్సో ఒక అదృష్టం ఏంటంటే శైలేష్కున్న advantage, because he's well read basically, చాలా డీటెయిల్స్లోకి వెళ్తాడు, ఆ, చాలా చిన్న చిన్న న్యూయాన్సెస్ టచ్ చేస్తాడు. And particularly crime, investigative thrillers ఆ డీటెయిల్స్, న్యూయాన్సెస్ టచ్ చేసినప్పుడు చాలా భలే అనిపిస్తాయి. నాకే కథ చెప్తున్నప్పుడు నాకు, నేను చాలా ఇంటర్నేషనల్ ఫిల్మ్స్ చూస్తాను నెట్ఫ్లిక్స్లో అవి ఇవి, నాకే కొత్త విషయాలు చాలా చెప్పాడు. అంటే సినిమా అన్నది జస్ట్ ఈ సీన్ తర్వాత ఏమవుతుంది, ఆ సీన్ తర్వాత ఏమవుతుంది కాకుండా అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్తో, ఓ ఇలా జరుగుతుందా, ఇలాంటివి ఉంటాయా అన్న అన్న ఒక చిన్న వండర్తో చూసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ చాలా గొప్పగా ఉంటుంది. అండ్ అలాంటి అలాంటి ఫిల్మ్స్ మనం తెలుగులో పెద్దగా టచ్ చేయం. అండ్ అది డీల్ చేసే ఫిల్మ్ మేకర్స్ మనకు చాలా తక్కువ. సో నాకు when he told me the idea, I thought it was brilliant. And అది నాకు చెప్పిన దగ్గర నుంచి మేము షూటింగ్కి వెళ్ళేటప్పటికి అది మెట్టు మెట్టు ఇంప్రూవ్ అయ్యి అది ఏ లెవెల్కి వెళ్ళిందో నాకు నా కళ్ళ ముందు దాన్ని ఫామ్ అవటం చూశాను. సో ఇప్పుడు ఇంకా ఫైనల్ లెగ్లో ఉన్నాం, త్వరలోనే మీరు చూస్తారు. I'm very excited.
Nani గారు, మీరు మీరు విన్న
So hit one టూలో మించి ఉంటుందా ఈ సినిమా?
ఏదండి?
హిట్ వన్ టూలో మించి ఉంటుందా?
వన్ టూ లాగా
వన్ టూలను మించి ఉంటుందా three?
Hundred percent, yeah, డెఫినెట్లీ మించి ఉంటుంది.
Nani గారు, ఆహా, మీరు చెప్పారు దీనికి ప్రిపేర్ అవ్వడం గురించి.
యా.
జనరల్గా boy to the next door కానీ లవర్ బాయ్ లాగా ఉండే మీరు ఒక బీస్ట్ మోడ్లోకి మారడానికి మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? మిమ్మల్ని మీరు ఎలా ప్రజెంట్ చేసుకున్నారు?
ఎలా ప్రజెంట్ చేశాననేది, ప్రజెంట్ చేసుకున్నాం అనేది మేము అందరం ఏదో మా- ఆ, మా ఎఫర్ట్ మేము పెట్టాం. మీరు మే ఫస్ట్కి చూసి చెప్పండి. ప్రిపేర్ అవటం అనేది it's I think మేము it's a long process అండి. కథ చెప్పిన టైం నుంచి ప్రతి ఒక్క ఎలిమెంట్ మీద, ప్రతి ఒక్క విషయం మీద ఆ, ఆ, మా మధ్యలో చాలా డిస్కషన్స్ జరిగినాయి. సో ఒక వర్డ్లో ఇచ్చే ఆన్సర్ కాదు, but there's a lot of love and effort which went into the making of this film, and I'm sure you'll witness it.
Nani గారు.
ఈ సినిమాలో చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి, క్యామియోస్ ఉన్నాయి అని, ప్లస్ మన శైలేష్ కూడా ఫీల్ అయ్యాడు కొంత ఇన్ఫర్మేషన్ లీక్ కూడా అవడం కరెక్ట్ కాదని.
అవుతాడు కదా మరి, మరి అవ్వాలి కదా.
సో దాని గురించి ఇంకా ఇంకా ఏం సర్ప్రైజెస్ ఉన్నాయి?
నో, కాదు, సి I. <laughs>